పెద్దాపురంలో ప్రారంభమైన వైసీపీ నాయకుల రాజీనామాల పర్వం. కాకినాడ జిల్లా Peddapuram municipal vice chairperson Kanakala Mahalakshmi, మాజీ వైస్ చైర్పర్సన్ కనకాల సుబ్రహ్మణ్యంలు తాము వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీనియర్ వైసీపీ నాయకులు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, తాను వైసీపీలోకి చేరిన తర్వాత పదవి అయితే దక్కింది కానీ పార్టీలో గౌరవం మాత్రం దక్కలేదని, వైసీపీ ఇన్ఛార్జ్ తమను ఏమాత్రం కట్టడి చేయలేదని ఆయన తెలియజేశారు. Municipal vice chairperson to Kanakala Mahalakshmi మాట్లాడుతూ, తాము ప్రజల శ్రేయస్సు కోరి వైసీపీ పార్టీలోకి చేరడం జరిగిందని, వైసీపీ పార్టీలో తమకు న్యాయం జరగలేదని, అందువలన వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా తమ ఆరోగ్యరీత్యా ఏ పార్టీలోకి చేరే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. అనంతరం కనకాల మహాలక్ష్మి సుబ్రహ్మణ్యం దంపతుల కుమారుడు కనకాల శ్రీకాంత్ మాట్లాడుతూ, తమ తల్లిదండ్రులకు ఎటువంటి సంబంధం లేకుండా తాను జనసేన పార్టీలో కొనసాగుతామని ఆయన తెలియజేశారు.
మేము వైఎస్ఆర్సీపీలో నుంచి ఉన్నాం. మాకు ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఇందులోకి వచ్చాం. వైస్ చైర్మన్ కూడా పదవి కోరాం, అధిష్టానం ఇచ్చింది. కానీ అధిష్టానమైన దొరబాబు గారు ఆ మేమంటే కొద్ది ఇష్టం లేకుండా గత కొంతకాలంగా ఉన్నారు. మేము ఇదివరకే వచ్చేస్తానంటే మా సెకండ్ క్యాడర్ కానీ మా మిత్రులు కానీ వెళ్ళొద్దు బయటకని అన్నారు. దానివల్ల ఇప్పుడు దాకా ఉండిపోయాం. మొన్న పోలింగ్ రోజున కూడా మా మిత్రులు అక్కడికి వచ్చి కొద్దిగా సాయం చేయండి, ఇప్పటి నుంచో మీరు తిరగట్లేదు కదా అని అన్నారు. అందుకని ఆ రోజున పోలింగ్ రోజున వచ్చి మేము అక్కడ కొంచెంసేపు కూర్చుని వచ్చేసాం. నేను ఎందుకు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నానంటే మాకు ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా కూడా బాగోలేదు. మాకు ఇంకా విలువ లేని చోట మాకు అక్కడ ఉండబుద్ధి కావట్లేదు. ఇలాగా నమస్కారం పెడితే సంస్కారం లేకుండా మాకు ఆత్మీయంగా లేకపోవటం, పలకరింపులు లేకపోవటం మా పార్టీలో ఉండబుద్ధి లేదు. అందుకని పార్టీకి రాజీనామా చేయవలసి వస్తుంది.
నాకు ఆరోగ్యరీత్యా బాగోట్లేదండి. అందుకు నేను పార్టీకి రాజీనామా చేస్తున్నానండి. పదవిలో ఉంటానండి.
ఎందుకంటే వార్డు ప్రజలు ఇబ్బంది పడతారు.
వార్డు ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలనేసి పదవిలో ఉంటున్నాను నేను. కొంచెం గౌరవం ఉండలేదండి అసలు మాకు. దానివల్ల కొంచెం ఇదిగా అనిపిస్తుంది మాకు. పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాను.
నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి ఏ రోజు కూడా నా పెదవి విప్పలేదు. ఎందుకంటే పద్నాలుగు నుంచి కూడా నేను రాజకీయ పరంగా యాక్టివ్గానే ఉన్నాను. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు వేల ఇరవై ఒకటి తర్వాత నేను రాజకీయానికి దూరంగా ఉండడం జరిగింది. ఎందుకంటే అది నేను పైకి కారణాలు చెప్పలేకపోవచ్చు, కానీ మా అమ్మగారికి, నాన్నగారికి, నాకు ఫ్యామిలీ పరంగా ఏ ఇబ్బందులు లేకపోయినా రాజకీయ పరంగా అనేక ఇబ్బందులు రావడం జరిగింది. పద్నాలుగు నుంచి నేను పంతొమ్మిది వరకు కూడా జనసేన మిత్రులతోనే కొనసాగాను. అది పెద్దాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్క మనిషికి, నా తమ్ముళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. పంతొమ్మిదిలో వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు మా గృహానికి వచ్చి మా నాన్నగారిని అడగడం వల్లే పార్టీకి వెళ్ళడం జరిగింది. అది కూడా రీజన్ ఏంటంటే, మేం పార్టీలో ఉన్నప్పుడు పదవి మనకి ఇస్తానంటే మనం ఎవరైనా కొనసాగుతారు. సో ఆ ఉద్దేశంతోనే నేను మా నాన్నగారు ఉండాలి, పెద్దాపురం ప్రజలకు ఏమైనా చెయ్యాలి అనే ఉద్దేశంతోనే మేము అక్కడ పార్టీలో కొనసాగడం జరిగింది. కానీ ఇరవై ఒకటిలో కరోనా రావడం, మేము అనుకున్న పదవి మాకు రాకపోవడం, తర్వాత అమ్మగారికి ఆ పదవి ఇవ్వడం, ఇచ్చిన పదవికి గౌరవం ఇవ్వకపోవడం కారణంగా నేను రెండు వేల ఇరవై ఒకటి తర్వాత పార్టీ కార్యక్రమాలకు కానీ ఎవరు పిలిచినా పట్టించుకోకపోవడం కానీ అన్నీ జరిగినాయి. నేను గత సంవత్సరం నుంచి కూడా జనసేన నా మిత్రులందరితోనూ కూడా మాట్లాడుతూనే వస్తున్నాను. నేను వైఎస్ఆర్సీపీ మా ఫ్యామిలీలో రోజు మా ఇంట్లో అందరికంటే ఎక్కువ ఆనందించిన పర్సన్ నేను. ఎందుకంటే ప్రజలకి మంచి చేసేవాడు ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వస్తాడు, పవన్ కళ్యాణ్ లాగా. నాకు ఇప్పుడే కాదు, ఎప్పుడు ఆయన అంటే అభిమానం ఉంది. పార్టీ పరంగా, నా తల్లిదండ్రుల పరంగానే ఇన్నాళ్ళు ఓపిక పట్టి నేను వైఎస్ఆర్సీపీలో కొనసాగడం జరిగింది. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, జనసేనలోకి ఎందుకు వస్తున్నారు, నెగ్గిందనా అని అన్న వాటికి నేను ఆన్సర్ చెప్తున్నా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను మీ అందరితోనే తిరిగా. పంతొమ్మిది నుంచి నా ఫ్యామిలీ కోసం నేను ఇరవై ఒకటి వరకు కొనసాగా. ఇరవై ఒకటి తర్వాత పార్టీ కార్యక్రమాలకు కానీ ఆ ఇన్ఛార్జ్ గారు పిలిచిన ఏ కార్యక్రమానికి నేను వెళ్ళలేదు. నేను పార్టీకి కూడా దూరంగానే ఉండడం జరిగింది. నేను పైకి రాకూడదు, కుర్రాడు రాజకీయం చేయడం ఏంటని కొంతమంది అనడం కూడా జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే నా తల్లికి తండ్రికి ఇకపై నా రాజకీయ బాట వేరు, వాళ్ళ రాజకీయ బాట వేరు. నేను కొనసాగేది ఇప్పటి నుండి జనసేనలోనే. అది మీరు అండర్లైన్ చేసుకోవచ్చు మీడియా వాళ్ళందరూ కూడా. ఈరోజు నేను అన్నమాట, ఇకపై నా ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను జనసేన పార్టీలోనే కొనసాగుతాను, జనసేనతోనే ఉంటాను.